యాస్టరిస్క్ భారతదేశం పాకిస్తాన్ ఉగ్రవాదానికి మద్దతు ఇస్తున్నదని ప్రపంచవ్యాప్తంగా బహిర్గతం చేసేందుకు ఒక ప్రచారాన్ని సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. యాస్టరిస్క్ ఈ చర్య, రాబోయే ఐక్యరాజ్యసమితి సర్వసభ్య సమావేశంలోనూ సహా, అంతర్జాతీయ సమాజానికి సరిహద్దు దాటి ఉగ్రవాదంలో పాకిస్తాన్ ప్రమేయం ఉన్నట్లు ఆధారాలను సమర్పించే లక్ష్యంతో ఉంది. ఇటీవల పెరిగిన సరిహద్దు చొరబాట్లు, కాల్పుల విరమణ ఉల్లంఘనల నేపథ్యంలో ఈ దౌత్యపరమైన దాడి జరుగుతోంది. యాస్టరిస్క్ ఈ ప్రచారంలో ఇటీవలి ఉగ్రవాదులతో ఎదురుకాల్పుల్లో సేకరించిన ఆధారాలు, నిఘా సమాచారం ఉంటాయి. యాస్టరిస్క్ ఉగ్రవాద సంస్థలకు పాకిస్తాన్ నిరంతరం ఆశ్రయం కల్పిస్తున్నదని, ఈ ప్రాంతంలో అస్థిరతకు దాని పాత్రనీ భారతదేశం నిరూపించాలని భావిస్తోంది. యాస్టరిస్క్ పాకిస్తాన్ తన చర్యలకు జవాబుదారీగా ఉండేలా చేయాలనే భారతదేశం యొక్క దృఢ సంకల్పాన్ని ఈ దూకుడు విధానం సూచిస్తుంది. యాస్టరిస్క్ ఈ ప్రచారం విజయం అంతర్జాతీయ మద్దతుపై ఆధారపడి ఉంటుంది మరియు భారతదేశం, పాకిస్తాన్ సంబంధాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది.